Hi friends, welcome back to my channel Israel మీ EAST Godavari అబ్బాయి. సో మీ అందరికీ ఒక గుడ్ న్యూస్. చాలామంది చాలా రోజుల నుంచి నన్ను ఈ విషయం గురించి అడుగుతున్నారు, ఇజ్రాయెల్కి విజిట్ చేయడం ఎలాగా అండ్ ఇజ్రాయెల్లో ఉన్నటువంటి హోలీ ప్లేసెస్ చూడడానికి ఏదైనా బెస్ట్ కన్సల్టెన్సీ లేదంటే బెస్ట్ ఏజెన్సీ గురించి చాలామంది అడిగారు. బట్ నేను కనుక్కున్న విషయాల్లో ఈ జర్నీ అనేది కొంచెం డిఫికల్ట్గా ఉండడంతో నేను ఎవరికి కూడా సజెస్ట్ చేయలేదు ఇప్పటి వరకు. ఇప్పుడైతే కనుక నేనే ఈ విజిట్ వీసా ప్రాసెస్ అయితే చేస్తున్నాను ఇజ్రాయెల్లో ఉన్నటువంటి హోలీ ప్లేసెస్ అన్ని చూడడానికి. ఈ విజిట్ వీసా ప్రాసెస్కి అయితే కనుక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి సెవెంటీ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకి మాత్రం అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే కనుక మీకైతే కనుక ఎటువంటి ఏజ్ రిస్ట్రిక్షన్స్ ఉండవు. మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే మీరు వైఫ్ అండ్ హస్బెండ్తో కూడా ట్రావెల్ చేయొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి హోలీ ప్లేసెస్ అన్ని చూసి మళ్ళీ ఇండియాకి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. ఈవెన్ మీరు సెవెంటీ ఇయర్స్ కన్నా అబౌవ్ ఉంటే కనుక మీతో పాటు ఎవరినన్నా ఒకరిని తోడు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇజ్రాయెల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని ప్లేసెస్ మనం విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కువ దూరం నడవలసి ఉంటుంది. అక్కడ మీకు బ్యాటరీ వెహికల్ ఫెసిలిటీస్ ఉంటాయి, పర్వాలేదు, అది మీరు పే చేసుకుని మీరు దాంట్లో ట్రావెల్ చేయొచ్చు. లేని పక్షంలో మీరు కంపల్సరీ బై వాక్లోనే రావాల్సి ఉంటుంది. కాబట్టి మీకు ఎవరినైనా తోడు తెచ్చుకోవడం మంచిది. ఈ విజిట్ వీసాకి డాక్యుమెంట్స్ అయితే కనుక ఇలా ఉండవలసి ఉంటుంది. పాస్పోర్టు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో పాటు ఉండాలి. Aadhaar card and PAN card, ఈ డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతుంది. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కనుక మాకు పంపిస్తే మేము అండ్ మా టీం కూడా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే మీకు ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరైతే ఈ విజిట్ వీసా మీద మేము తీసుకొస్తున్నామో వీళ్ళకి flight tickets, hotel, food, insurance అన్నీ కూడా మేమే చూసుకుంటాము. సో అమౌంట్ డీటెయిల్స్ అండ్ మిగతా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే కనుక నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ కమెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం మీరు అక్కడ నాకు మెసేజ్ చేయొచ్చు. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా కూడా నేను మీకు అక్కడ క్లారిఫై చేస్తాను.
ఈ హోలీ ల్యాండ్ టూర్ అయితే కనుక కంప్లీట్గా టెన్ డేస్ ఉంటుంది. ఈ టెన్ డేస్లో మీకు జోర్దాన్, ఇజ్రాయెల్ అండ్ ఈజిప్ట్లో ఉన్నటువంటి అతి పవిత్రమైన ప్రదేశాలు చూపించడం జరుగుతుంది. విత్ బైబిల్ రిఫరెన్సెస్ తోటి మీకు ప్రతి ప్రదేశం గురించి ఉన్నటువంటి ప్రత్యేకత వివరించడం జరుగుతుంది. సో ప్రతిదీ కూడా మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా తెలుగులోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రతి ప్లేస్కు ఉన్నటువంటి ప్రత్యేకత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి అన్ని ప్రదేశాలు మీకు చూపించడం జరుగుతుంది. ఈ టెన్ డేస్ ట్రిప్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని సేఫ్గా వెనక్కి ఇండియాకి తీసుకురావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా నేను మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. మరిన్ని వివరాల కోసం మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నేను అక్కడ మీకు క్లారిఫై చేస్తాను. ఈ వీడియో అయితే ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అనుకుంటున్నాను. ఇక్కడ వరకు ఈ వీడియో చూసుంటే కనుక thank you. Israel లో మీ EAST GODAVARI ABBAYI Nani. Love you all.